అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు.
శివుని జ్వాలగా వెలుగెత్తిన మోక్ష పర్వతం. అరుణాచలానికి వచ్చిన ప్రతి ఒక్కరు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా పాదాలతో నడవాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో మనకి ఎనిమిది లింగాలు వస్తాయి. అందులో మనకి మొదటిగా వచ్చేది ఇంద్రలింగం, తర్వాత అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం. కుబేరలింగం తర్వాత మనకి మోక్ష మార్గం కనిపిస్తుంది. దాని తర్వాత చివరిలో ఈశాన్య లింగం ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివ ఓం నమ శివాయ అనుకుంటే మనకి ఎలాంటి కాళ్ళ నొప్పులు రావు. ఈ పవిత్ర స్థలాన్ని దర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయని అంటారు. ఇక్కడ కార్తీక దీపోత్సవం రోజున పర్వతంపై వెలిగే దీపం శివుని జ్యోతి స్వరూపం. అరుణాచల ప్రవేశం అంత తేలికైన విషయం కాదు. మనకి ఆ భాగ్యం ఉంటేనే అరుణాచల మహాశివుడు దర్శనం దక్కుతుందని చాలా మంది భావిస్తారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.